తెలంగాణలో మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన 6 గ్యారంటీల పైన మాత్రం అంతకుముందు పేపరు దరఖాస్తులు తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు త్వరలో మాత్రం కొన్ని మార్పులు చేయబోతుంది ప్రభుత్వం. పేపరు పైన దరఖాస్తులు లేకుండా మొత్తం ఆన్‌లైన్ సిస్టమ్ చేయాలని ప్రభుత్వం అనుకొని నిర్ణయం తీసుకోబోతుంది త్వరలో. అవి ఎలాంటి స్కీములు మీకు తెలియాలంటే Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు, రిపోర్టు కొట్టేస్తున్నారు, క్యాన్సిల్ చేసేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఛానల్ని కొంచెం ముందుకు పోనీయట్లేదు. చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ వెనకబడిపోతుంది ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి Aasara ఛానల్ని, మా కష్టాన్ని గుర్తించండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్రభుత్వం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఈ మార్చి నుంచి కొన్ని విధాలు చేంజ్ చేయాలని ఈ 2026 నుంచి కొంచెం మార్పులు చేయబోతుంది ప్రభుత్వం మాత్రం. ఎందుకంటే పేపర్ విధానంలో లేకుండా అన్నీ ఆన్‌లైన్ సిస్టమ్ ద్వారా అప్లికేషన్ ప్రజలు పెట్టుకునే దానికి అవకాశం కలిగించాలని నిర్ణయం తీసుకోబోతుంది. కొత్త టెక్నాలజీలతో అప్లికేషన్ పెట్టుకోవటానికి అన్ని శాఖలకు అవకాశం కలిగిస్తుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఆన్‌లైన్ సిస్టమ్ ద్వారా ఏ చిన్న తప్పున్నా దొరికిపోతారని ఇలా త్వరలో చేయబోతున్నారు. ఆన్‌లైన్ సిస్టంలో ఏ పథకానికి అప్లికేషన్ పెట్టుకున్నా, ఏ స్కీమ్స్కి అప్లికేషన్ పెట్టుకున్నా Aadhaar card number, ration card number ముఖ్యంగా తీసుకోబోతుంది ప్రభుత్వం. ఈ 6 గ్యారంటీల పైన కూడా బడ్జెట్ పెంచబోతున్నారు మార్చిలో. ఎందుకంటే బడ్జెట్ అప్పుడే పెడతారు కాబట్టి కొత్త బడ్జెట్ ఎలా పెట్టాలి, కొత్త స్కీములు అప్లై చేస్తే వాళ్ళకు బడ్జెట్, కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు ఎలా అప్లై చేయాలని కూడా చెప్తారంట అప్పుడే. అందుకే త్వరలోనే ఆన్‌లైన్ సిస్టమ్ ద్వారా ప్రభుత్వం ప్రతి పథకానికి ఒకసారి సీరియస్గా దృష్టి పెట్టి ప్రజలకు నిజంగా ప్రజలకు వెళ్తుందా వెళ్ళట్లేదా మొత్తం తెలిసిపోబోతుందంట. అందుకే ఆన్‌లైన్ సిస్టమ్ ద్వారా కొత్తగా దరఖాస్తులు తీసుకునే వాళ్ళకు అవకాశం కలిగించబోతుంది ప్రభుత్వం మాత్రం.